Hello guys, welcome to Kushi Worlds. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి సింపుల్గా టేస్టీగా పాస్తా ఎలా చేసుకోవాలనేది చూపించబోతున్నాను. దానికంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ఇప్పుడైతే స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి వాటర్ని హీట్ చేసుకున్నానండి. అందులో నేను పాస్తాని ఉడికించుకున్నాను. ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికించుకున్నాను. ఇప్పుడు వాటర్ అంతా తీసేసి కూల్ వాటర్తో తడుపుకుంటున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు అందులోకి అయితే జీలకర్ర యాడ్ చేస్తున్నానండి. అలాగే పచ్చిమిర్చి, అలాగే ఒక ఆనియన్ని కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగంత కరివేపాకు యాడ్ చేశాను. ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు చిటికెడంత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఒకసారి మళ్ళీ కలిపేసుకుందామండి. ఇప్పుడైతే ఒక టమాటోని యాడ్ చేస్తున్నాను. క్యాప్ పెట్టేసి టమాటా మగ్గేంత వరకు ఉడికించుకుందామండి. టమాటా అయితే మగ్గిపోయింది. ఇప్పుడు నేను అదంతా ఒక సైడ్కి అనేసి అందులోనే నేను ఎగ్స్ని యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే టూ ఎగ్స్ వేసుకున్నానండి. ఇలా ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడైతే నేను ముందుగా ఉడికించుకున్న పాస్తాని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఒకసారి అయితే బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు నేను సాల్ట్ యాడ్ చేస్తున్నాను, అలాగే ధనియాల పొడి. ఇందులోకి నేను కారం వేయడం లేదండి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కాబట్టి. మీకు కావాలంటే మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొద్దిగంత టమాటో కెచప్ వేస్తున్నాను. ఒకసారి మంచి మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు క్యాప్ పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా ఉంచేద్దామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఒకసారి లైట్గా కలిపేసుకుందాము. అంతే అండి, టేస్టీ టేస్టీగా ఉండే పాస్తా రెడీ. ఇప్పుడు పైనుంచి లైట్గా నేను కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. It's ready. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఇందులోకి ఎలాంటి సాసులు యాడ్ చేయలేదండి, ఓన్లీ టమాటో కెచప్ మాత్రమే యాడ్ చేశాను. మళ్ళీ ఎలాంటి మసాలాలు కూడా యాడ్ చేయలేదు. సింపుల్గా ఇలా చేసుకోవచ్చండి. ఒకసారి మీరు ట్రై చేయండి.
Thanks for watching. Please subscribe to Kushi Worlds అండి. Thank you, thank you so much.